చెప్పుమని అర్జునుండడిగిన గంధర్వుండిట్లని చెప్పే తొల్లి కన్యాకుబ్జంబున గాధిపుత్రుండు విశ్వామిత్రుండను రాజు నిరమిత్రంబుగా ధాత్రినేలుచు ఒక్కనాడు మృగయార్థంబరిగి అపార బల సమేతుండయి ఘోరారణ్యంబునన్ గృమ్మరి వడవడి కడుడస్సి వశిష్ఠునాశ్రమంబు ఆశ్రయించిన అమ్మునివరుండు విశ్వామిత్రుని అతి ప్రీతిని పూజించి వానికిని వాని సేనకు అభిమతంబులైన ఆహారంబులు కురియ నందినియను తన హోమధేను ఉన్పంచిన అదియూ ఘృతనదులును ఓదన పర్వతములు దధికుల్యములు అవారిత రసపూరిత బహువిధ ఉపదంశోన్నత పుంజంబులును తత్క్షణంబున కురిసెన్. ఇట్లు చతుర్విధాహారంబుల అందరం తృప్తులం చేసి ఉన్న ఆ నందినుం చూచి విశ్వామిత్రుండు విస్మితుండయి ఆత్మగతంబున మృదురోమములును శంకునిభకర్ణముల్ మెత్తని వలుద పొదుగును నిడుద తన్నులును కురుసలై పొలుచు కొమ్ములును సదమల శరదిందు శంఖనిభమైన ఛాయయు కలుగు మొదవిధి నిధి చేరినట్లు సేరే ఇమ్మునికి పుణ్యమున అని పెద్దయుం వృద్ధు చింతించి తత్పరిగ్రహ కుతూహల హృదయుండయి విశ్వామిత్రుండు వశిష్ఠునగిట్లనియే, నీని కంటెను నొప్పెడివానిని 1,00,000 మొదవుల నిచ్చెద అక్షయముగా రాజ్యమైన నిచ్చెద జగత్పూజ్య నాకు నిమ్ము ఈ హోమధేనువు నెమ్మితోడా అనిన వశిష్ఠుడిట్లనియే అంతధనంబును అట్టి రాజ్యమున్ కొననగునయ్యా ఇచ్చి చిడిపి గుర్రికి నీకిది ఏల ఏను దీనన పితృదేవతాతిథి జనంబుల తృప్తుల చేయుచుండుదున్ జననుత దీని బ్రోచుటయ చాలు తపస్సులకేల సంపదల్ దీనిని పురులకీగాదనిన అలిగి విశ్వామిత్రుండు, నేను క్షత్రియుండ, నిగ్రహానుగ్రహ సమర్థుండ, నీవు బ్రాహ్మణుండవు, శాంతుండవు, ఏమి చేయనోపుదు? దీనికి లక్ష మొదవులు నీబోయిన వల్లవా? ఇమ్మొదవును అవశ్యంబును బలిమినైనన్ పరిగ్రహింతునని నందినిం బట్టి కొనబంచినన్ పలుకక వశిష్ఠుండు సూచుచుండే. పరుల వలన బాధ వరయకుండగ సాధుజనుల ధనముగాతు జన విభుండు కరుణదప్పి తాన హరించువాడగునేని సాధులోకమేమి చేయు. ఇట్లు విశ్వామిత్రుండు వశిష్ఠు హోమధేనువున్ పట్టి కొనబంచిన అది పట్టీక జనుల వలని కషాదండతాడనంబులన్ పీడింపంబడి అరసుచూ వశిష్ఠునొద్దకు వచ్చి ఇట్లనియే, నన్నేల ఉపేక్షించితిరి, ఇన్నరులకు అధర్మపరులకిచ్చితిరే విద్వన్నాథ, ఇదియు ధర్మువే అన్నను విని పలుకకుండే అమ్ముని అంతన్. తదీయ అభిప్రాయం బెరింగి నందినియు తన వత్సంబు బట్టి కొనవచ్చిన జనులకు అలిగి చిందరరేగి నిదాఘ సమయ మధ్యందిన దినకరమూర్తియుంబోలే దుర్నిరీక్షయయి అంగవిక్షేపంబున అంగార వృష్టి కురియుచు వాలంబున శబరులను శకృన్మూత్రంబుల శక యవన పౌండ్ర పుళింద ద్రవిళ సింహళులను ఫేనంబున దరద బర్బరులను పుట్టించిన నలిరేగి కలగి తద్బలములు విశ్వామిత్రు సైన్యములకేను మడుంగులు పెరిగి 3 యోజనములు వారగనిగితే ఒక్కమొగి ప్రతిబలము. అట్టి బ్రహ్మతేజోజనితంబైన ప్రభావంబు చూచి విశ్వామిత్రుండు విలక్షముఖుండై క్షాత్రబలంబు నిందించి ఎల్ల బలంబులకు మిక్కిలి తపోబలంబయని పొలుపగు రాజ్య సంపదుపభోగములెల్ల తృణంబుగా మదిందలచి విరక్తుడై విడిచి దారుణ శైల వనంతరంబులన్ వెలయ తపంబు చేసి గుణవిశ్రుతుడై పడసన్ మహాతపోబలమున సర్వ సంపదలు బ్రహ్మ ఋషిత్వము దివ్యశక్తియు.
ఆ విశ్వామిత్రుండు ఇక్ష్వాకుకుల సంభవుండైన కల్మాషపాదుండను రాజునకు యాజకత్వంపేక్షించి తత్పురోహితుండైన వశిష్ఠుతో బద్ధవైరుండయి తదపకారంబు రోహిచున్నంత ఒక్కనాడు కల్మాషపాదుండు వేటబోయి రమ్యారణ్య భ్రమణ ఖిన్నుండయి విశ్రమార్థంబు వశిష్ఠాశ్రమంబునకుంచనువాడు తనకు అభిముఖుండయి వచ్చువాని వశిష్ఠపుత్రున్ పుత్రశతాగ్రజు అధిక తపశ్శక్తియుక్తు శక్తి అను మహామునింగని తెరువు దొలంగుమని రాజాభిమానంబున మెచ్చక పలికిన అమ్మునివరుండిట్లనియే. ఎట్టిరాజులును మహీసురోత్తములెదురరుగుదెంచునప్పుడు అధిక భక్తి నెరగి ప్రియము వలికి తెరువిత్తురు ఇట్టిద ధర్మువు ఈవు దీని తలపవెట్టు.